మద్రాస్ ఐఐటి కుర్రాడు లిఫ్ట్ lovestory. ముంబైలోని నా అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అయిన సీ బ్రీజ్ టవర్స్ లిఫ్ట్ తలుపులు అలసటగా నెమ్మదిగా మూసుకుంటున్నాయి. నా చేతుల్లో ఆఫీస్ బ్యాగ్ బరువు, వారం రోజులుగా తీయని మెయిల్ కట్టా ఉన్నాయి. అప్పుడే తలుపుల మధ్య ఒక గట్టి చెయ్యి అడ్డుపడింది. అవి బీపంటూ మళ్లీ తెరుచుకున్నాయి. నేను తల ఎత్తి చూశాను. ఆ క్షణం ముంబై రద్దీ, ఆఫీస్ ఒత్తిడి, నా ఒంటరి జీవితం అన్నీ ఒక్కసారిగా మాయమైపోయాయి. అదే తీక్షణమైన కళ్ళు, ఆ కొంటె నవ్వు, ఆ నుదిటిమీది జుట్టు కొద్దిగా చెదిరిపోయి. ఆర్యన్ నా జీవితంలోంచి దూరమయ్యి ఆరేళ్లు, ఖచ్చితంగా ఆరు సంవత్సరాల మూడు నెలలు అవుతోంది. మద్రాస్ ఐఐటి క్యాంపస్లో నా మొదటి ప్రేమ, నా మొదటి విరహం. ఆర్యన్ నన్ను చూశాడు. అతని కళ్లల్లో ఆ ఆశ్చర్యం దాగి ఉన్న మెరుపు, కొంచెం పశ్చాత్తాపం కనిపించాయి. హాయ్ ఇషితా. అతని స్వరం కొద్దిగా బొంగురుపోయిందేమో, కాని ఆ పిలుపులో ఆరు సంవత్సరాల పరిచయం, వందల జ్ఞాపకాలు ఉన్నాయి. నా గొంతులో మాట రాలేదు. ఆర్యన్, నువ్వా? ఇక్కడా? ఏంటి? నేనింకా పూర్తిగా తేరుకోలేదు. ఆరు సంవత్సరాల సంపూర్ణ నిశ్శబ్దం. ఏ మెసేజ్ లేదు, ఏ ఫోన్ కాల్ లేదు. ఇప్పుడు అపరాధ భావంతో కూడిన మౌనంతో ముంబైలో మా అపార్ట్మెంట్ లిఫ్ట్లో. విధి ఎంత విచిత్రమైనదో! నేనిప్పుడే పద్దెనిమిదవ అంతస్తుకి మారాను. కొత్త జాబ్ కోసం సిలికాన్ వ్యాలీ నుంచి ముంబైకి వచ్చాను అన్నాడు ఆర్యన్ పెదవులపై నవ్వును బలవంతంగా తెచ్చుకుంటూ. నేను పదహారవ అంతస్తులో ఉంటున్నాను, కేవలం రెండు అంతస్తుల దూరం. లిఫ్ట్ పైకి కదులుతోంది, కాని మా హృదయాలు భయాన్ని, ఉత్సాహాన్ని కలిపి మరింత వేగంగా కొట్టుకుంటున్నాయి. ఆ కాసేపు మౌనం కాలాన్ని వెనక్కి లాక్కెళ్ళింది. మమ్మల్ని మళ్లీ ఐఐటి రోజుల్లోకి నెట్టింది. నేను మాట్లాడకపోయేసరికి, నీ లిఫ్ట్ స్టాప్ వచ్చిందనుకుంటా, పదహారు అంతస్తు కదా అన్నాడు ఆర్యన్. నా అంతస్తు అతనికి ఇంకా గుర్తుందన్న చిన్న విషయం నా మనసులో తీపి అనుభూతిని కలిగించింది. ఆ రాత్రి నా సోఫాలో కాళ్లు ముడుచుకుని కూర్చుని ఆ రోజులు గుర్తు చేసుకున్నాను. మద్రాస్ ఐఐటి క్యాంపస్, పాత గ్రానైట్ భవనాలు, ఉరుములతో కూడుకున్న వాతావరణం. ఇంజనీరింగ్ స్టడీస్ ఒత్తిడిలో ప్రేమ పుట్టింది. కృష్ణాగేట్ దగ్గర మా సైకిల్ ప్రయాణాలు, సెంట్రల్ లైబ్రరీ లాస్ట్ టేబుల్స్లో పక్కపక్కన చదువుకోవడం, గెజీబోలో అర్ధరాత్రి కాఫీలు, టెక్ఫెస్ట్లో అంతులేని భవిష్యత్తు చర్చలు. ఆర్యన్ ఎప్పుడూ తన ప్రాజెక్టుల గురించి, ప్రపంచాన్ని మార్చే స్టార్టప్ ఆలోచనల గురించి మాట్లాడేవాడు. నా కల అతని కలతో పెనవేసుకుని ఉండేది. మా బంధం ఎలా అకస్మాత్తుగా ముగిసింది. మాస్టర్స్ కోసం స్టాన్ఫోర్డ్లో ఆర్యన్కి సీటు వచ్చింది. ఇది నా జీవిత లక్ష్యం ఇషిత, నేను అమెరికా వెళ్ళాలి అన్నాడు ఆర్యన్. నేను ఇండియాలోనే నా కెరియర్ను గట్టి పునాలు వేయాలని అనుకున్నాను. మా ఆశయాలు మా దారులను వేరుచేశాయి.
లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ వృత్తికి అడ్డు, వర్కౌట్ అవదు ఇషిత అన్న ఆర్యన్ చివరి మాటలు నా హృదయంపై ఒక బరువు రాయిలా పడ్డాయి. ఆ ప్రాక్టికల్ నిర్ణయం వెనుక దాగి ఉన్న అతని భయాన్ని, పారిపోవడాన్ని నేనిప్పటికీ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి వెళ్లే రష్ టైంకి మళ్లీ ఆర్యన్ లిఫ్ట్లో కలిశాడు. ఇద్దరం కొద్దిగా ఇబ్బంది పడ్డాం, కాని ఈసారి తప్పించుకునే అవకాశం లేదు. సో, ఏం చేస్తున్నావిక్కడ? ఇంకా అదే నవ్వుందా నీ ముఖంలో? ఆర్యన్ అడిగాడు. నవ్వు పోలేదు, కాని దానికి కొంచెం పరిణితి తోడయింది. నేనిక్కడ ఒక ప్రముఖ ఫైనాన్షియల్ కన్సల్టింగ్ ఫర్మ్లో సీనియర్ మేనేజర్గా ఉన్నాను. నువ్వు? నేను టెక్ స్టార్టప్స్కి బిజినెస్ స్ట్రాటజీ కన్సల్టెంట్గా వచ్చాను అన్నాడు ఆర్యన్. మాటలు నెమ్మదిగా మొదలయ్యాయి. ఈ సంభాషణ ఆరు సంవత్సరాల క్రితం ఆగిపోయిన పుస్తకంలోని పేజీని మళ్లీ తిప్పినట్లు అనిపించింది. మూడవ రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఆర్యన్ నా అంతస్తు కోసం లిఫ్టును ఆపాడు. హే, పద్దెనిమిదవ అంతస్తులో కొత్తగా మారాను. నా దగ్గర ఇంకా వంట సామాగ్రి, ముఖ్యంగా ఫిల్టర్ కాఫీ మేకర్ సెట్ అవ్వలేదు. రేపు మార్నింగ్ లిఫ్ట్ దగ్గర కలుద్దాం. కింద కాఫీ షాప్లో అసలైన మద్రాస్ ఫిల్టర్ కాఫీ తాగుదాం అని ఆర్యన్ సూచించాడు. ఓకే, నేను అంగీకరించాను. నా మనసులో గతానికి భవిష్యత్తుకు మధ్య ఒక అలజడి మొదలైంది. ఆ కాఫీ షాప్లో ముంబై ఉదయం రద్దీని పట్టించుకోకుండా మేము పాత జోక్స్ను గుర్తు చేసుకుని పగలబడి నవ్వుకున్నాం. కాని ఈసారి ఆర్యన్ చాలా పరిణితి చెందినట్లు, మరింత నిలకడగా కనిపించాడు. అతను అమెరికా జీవితంలో అతను నేర్చుకున్న జీవిత పాఠాల గురించి, అక్కడ ఒంటరిగా అనుభవించిన ఖాళీతనం గురించి చెప్పాడు. నేను నా కెరీర్ విజయం గురించి, ముంబైలో ఒంటరిగా సాధించిన లక్ష్యాల గురించి చెప్పాను. ఇద్దరి దారులు ఇప్పుడు ఒకే నగరంలో, ఒకే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో కలుస్తున్నాయి. విధి మాకు సెకండ్ ఛాన్స్ ఇస్తుందా? కాఫీ పూర్తయిన తర్వాత ఆర్యన్ నా కళ్లల్లో చూసి చాలా నిదానంగా అన్నాడు. చూడు ఇషిత, మనం ఆరు సంవత్సరాలుగా మాట్లాడుకోలేదు. కాని నువ్వు నా జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. నేను చేసిన తప్పుకు క్షమాపణ అడగను. దాన్ని చేతల్లో చూపిస్తాను. మనం మళ్లీ ఫ్రెండ్స్గా ఉండొచ్చు కదా? పాత జ్ఞాపకాలకు కొత్త పేజీని చేర్చొచ్చు. అతని కళ్లల్లో ఆశ కనిపించింది. నేను వెంటనే అంగీకరించాను. కాని నా హృదయంలో ఈ స్నేహం అంతం కాదు, కొత్త ఆరంభం అని నాకు తెలుసు. వారం తర్వాత ఆర్యన్ తన కొత్త అపార్ట్మెంట్ గృహప్రవేశం పార్టీకి నన్ను ఆహ్వానించాడు. నా చేతిలో చిన్న బహుమతితో నేను పద్దెనిమిదవ అంతస్తుకు వెళ్లాను. అతని అపార్ట్మెంట్ విశాలంగా, శుభ్రంగా, సముద్రపు వ్యూతో ఉంది. ఆ రాత్రి మేము చాలామంది అతని సహచరులను కలిశాం. కాని మా కళ్ళు తరచుగా కలుసుకున్నాయి. అతను నన్ను అందరికీ నా ఐఐటి బెస్ట్ ఫ్రెండ్ అని పరిచయం చేశాడు. ఆ పిలుపు నాలో కొంచెం బాధను, కొంచెం తీపిని కలిగించింది. ఆ తర్వాత లిఫ్ట్ ప్రయాణాలు మా దినచర్యలో భాగమయ్యాయి. కొన్నిసార్లు ఆఫీస్ నుంచి ఆలస్యంగా వచ్చిన తర్వాత ఆర్యన్ నా డోర్బెల్ కొట్టేవాడు. మేము నా బాల్కనీలో కూర్చొని డార్క్ వైన్ తాగుతూ జీవితం, ప్రేమ, వృత్తిపరమైన సవాళ్ల గురించి మాట్లాడేవాళ్లం.
అతని వైరాగ్యం పోయి ఇప్పుడు అతను బంధాలకు, భావోద్వేగాలకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు అనిపించింది. నాకు డబ్బు వచ్చింది, కాని ఒంటరిగా తినడానికి ఎవరూ లేరు ఇషిత అని ఒకసారి అన్నాడు. ఒకరోజు నాకు తీవ్రమైన వైరల్ జ్వరం వచ్చింది. నేను ఆఫీస్కి సెలవు పెట్టాను. ఆర్యన్ నాకు ఫోన్ చేసి వెంటనే నా కోసం ఇంటికి వచ్చాడు. కిరాణా షాపుకు వెళ్లి నాకోసం వేడిగా సూప్, ముఖ్యమైన మందులు తెచ్చాడు. ఆ రాత్రి అతను నా పక్కనే కూర్చుని నా నుదుటిపై తడిగుడ్డ పెట్టాడు. ఆ ఆప్యాయత, ఆ సంరక్షణ నాకు ఎంత అవసరమో అప్పుడే తెలిసింది. పక్కనే కూర్చుని అతను నాకు పాత తెలుగు సినిమా పాటలు వినిపించాడు. నా నిద్రకోసం వేచిచూశాడు. ఒకరోజు రాత్రి బాల్కనీలో కూర్చుని మేము ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ డీటెయిల్స్ గురించి చర్చిస్తున్నాం. సరదాగా మాట్లాడుకుంటున్నప్పుడు హఠాత్తుగా ఆర్యన్ చెయ్యి నా చెయ్యిని తాకింది. ఆ వెచ్చని స్పర్శ ఒక పాత జ్ఞాపకాన్ని అగ్నిజ్వాలలా మెరిపించింది. ఆర్యన్ వెంటనే చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. కొంచెం సిగ్గుపడ్డాడు. అతని చెవులు ఎర్రబడ్డాయి. ఆ కొద్ది క్షణాల మౌనం మమ్మల్ని ఆరు సంవత్సరాలు వెనక్కి లాక్కెళ్ళింది. మా ఇద్దరి మధ్య స్నేహమనే సన్నటి గీత చెరిగిపోయి పాత ప్రేమ మళ్లీ పుడుతోందని అర్థమైంది. కొన్ని రోజులు ఆర్యన్ కొంచెం దూరంగా ఉన్నట్లు అనిపించింది. లిఫ్ట్లో కూడా కొంచెం మౌనంగా ఉండేవాడు, త్వరగా పారిపోవాలని చూసేవాడు. ఒక సాయంత్రం అతను నాకు కేవలం ఒక లైన్ మెసేజ్ చేశాడు. ఇషిత, మనం కొంచెం నిజాయితీగా మాట్లాడుకోవాలి. క్లబ్హౌస్లో కలుద్దాం. అది ఇద్దరికీ ముఖ్యం. నేను భయపడుతూనే కలవడానికి వెళ్లాను. క్లబ్హౌస్లో ఆర్యన్ దీర్ఘంగా శ్వాస తీసుకున్నాడు. నేను ఆరు సంవత్సరాల క్రితం చాలా పెద్ద తప్పు చేశాను ఇషిత. నేను పిరికివాణ్ణి. నా కెరీర్ను మన ప్రేమ కంటే ముఖ్యమైనదిగా, నిజమైనదిగా భావించాను. స్టాన్ఫోర్డ్లో, సిలికాన్ వ్యాలీలో ప్రతిదీ సాధించాను. కాని నువ్వు లేని లోటు ఎప్పుడూ ఉంది. నేను ఎప్పుడూ అసంపూర్తిగా ఉన్నట్లు అనిపించింది. ఆర్యన్ ఒప్పుకున్నాడు. అతని కళ్లల్లో నిజాయితీగా ఉన్న బాధ ఉంది. నేను మౌనంగా విన్నాను. నాకు తెలుసు ఆర్యన్, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూనే ఉన్నాను. కాని నేను నిన్ను అంత సులువుగా క్షమించలేను. ఆరు సంవత్సరాల ఒంటరితనం, ఆరు సంవత్సరాల బాధ, నా హృదయం పగిలిన శబ్దం, ఇదంతా మళ్లీ అంత తేలిగ్గా మర్చిపోలేను. నీ కెరియర్ను నువ్వెంచుకున్నావు. నేను నా జీవితంలో నిన్ను లేకుండా జీవించడం నేర్చుకున్నాను. అది కష్టం అన్నాను కన్నీళ్లు ఆపుకోలేక. అతని కళ్లల్లో కూడా నీళ్లు తిరిగాయి. నాకు తెలుసు ఇషిత, నేను నిన్ను తిరిగి గెలవడానికి ప్రయత్నిస్తాను. ఎంత సమయం పట్టినా. ఫ్రెండ్షిప్ నుంచి కాదు, మొదట్నుంచి, కొత్తగా. ఈసారి నీకోసం ముంబైలో ఉంటాను. నా ప్రపంచం నీ చుట్టూ ఉంటుంది. ఎక్కడికీ పారిపోను. ఆర్యన్ నా చెయ్యిని గట్టిగా పట్టుకున్నాడు. ఆ రోజు నేను మళ్లీ అతని చెయ్యిని వదిలిపెట్టలేదు. ఆ పట్టులో శాశ్వతత్వం కనిపించింది. మా ప్రేమ మళ్లీ మొదలయింది. ఈసారి మరింత పరిణితితో, బలంగా. మేము ప్రతి వీకెండ్ ముంబై అందాలను చుట్టేవాళ్లం, పాత జ్ఞాపకాలను తవ్వుకుంటూ, కొత్తవి సృష్టించుకుంటూ. మేము మా అపార్ట్మెంట్ టెర్రస్పై కూర్చుని సముద్రపు గాలిని ఆస్వాదిస్తూ మా భవిష్యత్తు గురించి చర్చించుకున్నాం. ఐఐటి జ్ఞాపకాలిప్పుడు మధురంగా అనిపించాయి, ఎందుకంటే అవి మమ్మల్ని మళ్లీ కలుపుతున్నాయి.
ఒకప్పుడు విడిపోయిన లక్ష్యాలిప్పుడు ఒకటయ్యాయి. ఒక నెల తర్వాత మా మొదటి లిఫ్ట్ ప్రయాణపు డేటున నేను లిఫ్ట్ కోసం ఎదురుచూస్తుంటే ఆర్యన్ నా లిఫ్ట్ డోర్ దగ్గర ఒక చిన్న వెల్వెట్ బాక్స్తో నిలబడ్డాడు. అతని చేతిలో ఒక చేతితో రాసిన నోటు ఉంది. ఇషిత, మనం మళ్లీ ప్రేమలో పడ్డాం. ఈసారి నా జీవితంలో ఎప్పటికీ ఉండిపోతావా? ఈ ముంబై అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోనే నా జీవిత భాగస్వామిగా నా పద్దెనిమిదవ అంతస్తుకు వస్తావా? నేను చిరునవ్వుతో అతని చెయ్యి పట్టుకుని ఎస్, ఎప్పటికీ అన్నాను. ఆ క్షణం లిఫ్ట్ తెరుచుకుంది. మరుసటి రోజు ఆర్యన్ మరియు నేను ఆ అదృష్టమిచ్చిన లిఫ్ట్లో కలిసి కిందకు వెళుతున్నాం. ఇప్పుడు ఇద్దరి వేళ్లు ఒకదానికొకటి గట్టిగా పెనవేసుకుని ఉన్నాయి. నా వేలికి వజ్రాని రింగ్ మెరుస్తోంది. కింద పార్కింగ్లో ఆర్యన్ కారు దగ్గరికి వెళ్లే ముందు అతను నా చెవిలో గుసగుసలాడాడు. Thanks Ishita. ఈ సీబ్రీజ్ టవర్స్ లిఫ్ట్ మా ఇద్దరి జీవితాన్ని, ఆరు సంవత్సరాల నిరీక్షణను మార్చేసింది. మద్రాస్ ఐఐటి కుర్రాడు నా ముంబై జీవితంలో, నా లిఫ్ట్ ప్రయాణంలో శాశ్వతంగా నా ఇంటికి కేవలం రెండు అంతస్తుల దూరంలో ఉండిపోయాడు. ప్రేమ ఎప్పుడూ తన దారిని వెతుకుతుంటుంది.